ఆ పైన హైబ్రిడ్ గులాబీ ఒకటి నెల రోజులైంది, దాటిపోయింది కూడా. దాంతోపాటు ఈ పూలన్నీ రాలిపోయి సెకండ్ టైం మళ్ళీ చిగురు మొగ్గలు వచ్చి ఆ పూలు పూసే వరకు కూడా ఆ పైన పువ్వు అలాగే ఉందండి. నెల రోజులు దాటింది. ఇదిగోండి నాలుగు పూలు ఇక్కడ గుత్తు కట్ చేశాను, వాడిల్పోయింది కాబట్టి మళ్ళీ కొత్త చిగురు వచ్చి మళ్ళీ మొగ్గలు పూలు వచ్చే వరకు కూడా ఆ పువ్వు రాలిపోలేదు. నిన్న ఆకుకూరలు తీసుకొచ్చానండి. అయితే మనకి ఇది కళ్ళకి చాలా మంచిది కదా పొనగంటి కూర అని. ఈ కాళ్ళు అయితే ఒక ట్రే ఖాళీగా ఉంది, దానిలో మట్టి వేసి ఇలా నాటుతున్నాను. పైన పలచగా మట్టి చల్లేసి వాటర్ అయితే చేత్తో ఇలా చల్లుకోవాలి. అంతేనండి, ఒక వారం పది రోజుల్లో చిగుర్లు వచ్చేస్తుంది. చాలా ఈజీగా మరి పొనగంటి కూర నాటుకోవచ్చు. పుదీనా కూడా ఇలా వేసుకోవచ్చండి. ఓకే, ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. పుదీనా కూడా ఇలాగే నాటుకోవచ్చు, నిలువుగైనా నాటొచ్చండి. ఓకే.